నీళ్ళ పనులు ఇంటి పనులు సౌకర్యాలు కల్పించడం అంటే పనులు ఏమో కట్టించుకుంటున్నారు మీకు వీళ్ళు మున్సిపాలిటీ సిబ్బంది మాత్రం సౌకర్యాలు కల్పించడం కదా అంగన్వాడీ స్కూల్ లేదా పక్కే ని తారలెక్ట్రో వచ్చినా కూడా అప్పుడు చెప్తారు అట్లా అంటారు వచ్చినా కూడా వేల ఓ భయ్యా ఇదె బలా గోస్ట్ తలల మీద డోపర్ తార కట్టేస్తే తాలూదా ఇదె విద్యతి బచావు ని జరుగుత ఫోన్ పక్కన నహాలి అది కి జోకటాలంటే మనం బీడి సుట్టుని హక్కుని పని చేసుకునే పెట్టుతామా పనితని కట్టామా ఎవరు సామితల చెప్పండి వేల ఆ సెలల మార్చారు అంటారు మళ్ళీ ఏమో వాళ్ళ పనులు వాళ్ళు రాయరా ఆడిపోతే స్కూల్కి పదహైదు వేలు కట్టండి ఇరవై వేలు కట్టండి ఆట కడతారు